ఈ తప్పులను చూసిన నాగార్జున గారు తప్పకుండా రీతుకి ఎల్లో కార్డు ఇచ్చి పంపించేస్తారండి. ఆయన అంత కోపంగా ఉన్నారు. అసలు ఎన్ని తప్పులు చేసింది, కావాలని చేసిందేమో అనిపిస్తోంది తను. నాగార్జున గారు నెక్స్ట్ టార్గెట్ రాము. ఖచ్చితంగా రాముకి రీతు కన్నా ఎక్కువ తిట్లు పడతాయండి. ఎందుకంటే అక్కడ రీతు, తనూజ, ఇమ్ము ముగ్గురు మాట్లాడుతున్నా సరే ఏం మాట్లాడకుండా కాముగా నిలబడ్డాడు. అది ఎంతవరకు కరెక్ట్? అయితే నాగార్జున గారు ఒకటే అన్నారు, నీ బదులు ఇంకొన్ని వచ్చి ఆడించమంటావా, లేకపోతే నేను వచ్చి ఆడమంటావా, అసలు ఏంటి నీ ఉద్దేశం, అలా కాముగా ఉన్నావు, నువ్వు మాట్లాడాలి కదా, మాట్లాడుకుని ఉత్తరం నిలబడితే నీ వల్ల ముగ్గురు ఆట చెడిపోయింది. బిగ్ బాస్ నిన్న ఒక గేమ్ పెట్టారు. అదేంటంటే టెనెంట్స్ ఓనర్స్ అవ్వడానికి ఒక గేమ్ పెట్టారు. దానిలో గెలిస్తే ఒకళ్ళు ఓనర్ గా అవుతారని చెప్పేసి చెప్పారు. దాని ప్రకారమే ఈ బిగ్ బాస్ ఏం చేశారంటే గేమ్ ని క్రియేట్ చేశారు. ఆ గేమ్ ఏంటంటే ఈ టెనెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారు అంతమందిని వరుసగా నిలబడి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బాక్స్ పెట్టారు. ఆ బాక్స్ లో ఏంటంటే ఒక బొమ్మల గేమ్ మాట ఇది. అదేంటంటే ఒక స్టేజ్ కట్టారు. ఆ స్టేజ్ మీద మహేష్, శ్రీజ ఫస్ట్ రావాలని పెట్టారు. అయితే ఈ గేమ్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు బజార్ నొక్కే లోపున ఆట స్టార్ట్ అవుతుంది. ఈ ఆట మళ్ళీ ముగింపులో అయిన తర్వాత ఎవరు బాక్స్ లో అయితే తక్కువ బొమ్మలు ఉంటాయో వాళ్ళు అవుట్. ప్రతి రౌండ్ కి ఒక్కళ్ళు చొప్పున అవుట్ అయిపోతూ ఉంటారు. అది బిగ్ బాస్ చెప్పారు. దాని ప్రకారం ఈ ప్రియానేమో సంచారికంగా నిలబెట్టారు. అయితే వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అవుట్ అయిపోతున్నారు. గేమ్ స్టార్ట్ అయిపోయింది. చివర్లో రాము, తర్వాత రీతు, తర్వాత సంజన, సంజన కాదు, సారీ, తనూజ, తర్వాత హిమ్ము, ఈ నలుగురు నిలబడ్డారండి. నిలబడిన తర్వాత ఏమైందంటే ఈ ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు అక్కడ ఏంటంటే వీళ్ళని ఇచ్చేయచ్చు అన్నమాట. అంటే వీళ్ళ బొమ్మలు తీయచ్చు, వీళ్ళని ఎలాగోలాగా ఓడగొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు, వీళ్ళ బాక్స్ లోంచి ఇంకోళ్ళకి వేయచ్చు, అలా చేయొచ్చు అన్నమాట. దాని ప్రకారం మన సుమన్ గారు ఉన్నారు కదండి, సుమన్ గారు ఏం చేశారంటే రీతు దగ్గరికి వచ్చి ఆ రీతు దగ్గర ఉన్న బాక్స్ లో ఉన్న బొమ్మలన్నీ ఆ అందరికీ సర్దేస్తూ ఉన్నాడు. అంటే ఈ ముకి వాళ్ళందరికీ సర్దేస్తడం వల్ల రీతు అవుట్ అయిపోయింది. అవుట్ అయిపోగానే రీతు ఏం చేసింది, బాగా ఇది పెట్టుకుని కోపం పెట్టుకుని వచ్చేసి నా దగ్గరికి వచ్చేసి ఆ తను అవుట్ అయిపోయింది కాబట్టి ఇంకా మిగిలింది ముగ్గురే ముగ్గురు, ఎవరు రాము, తనూజ, వీళ్ళు ముగ్గురు నిలబడ్డారు. నిలబడితే ఫస్ట్ ఆ టార్గెట్ చేసింది తనూజాని. ఎవరు? రీతు. ఎలాగైనా సరే ఫస్ట్ తనూజాని పంపించాలని ప్లాన్ చేసింది. దాని ప్రకారం ఏం చేసింది, తన తన బొమ్మలన్నీ రాముకి ఇచ్చేసి, ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేసింది, ఆ తనుజ బొమ్మలు కూడా రాముకి ఇచ్చేయడానికి ఆ తనుజ బొమ్మల్ని ఫైట్ చేసి ఫైట్ చేసి కింద మీద పడేసి అచ్చేసి ఇచ్చేసి మొత్తం తనుజ బొమ్మలన్నీ నేలపాలు చేసేసింది. నేలపాలు చేసేసి రాము వచ్చి తీసేసుకో, మొత్తం తీసేసుకో, మొత్తం తీసేసుకో అని అరుస్తుంది. తన టార్గెట్ ఏంటంటే రాముని ఎలాగైనా సరే హౌస్ ఓనర్ కింద చేయాలని ఆమె సంకల్పం. దాంతో ఫస్ట్ టార్గెట్ పాపం తనుజాని పెట్టుకుంది. అయితే తనుజ ఏమో ఏమని అరుస్తుంది, తను పట్టుకుంటే నేను ఎవ్వరి బొమ్మలు తీయలేదు రాము, నీ బొమ్మలు నేను అసలు ఒక్కటి కూడా తీయలేదు, నా బొమ్మలు తీయకు నువ్వు, నాకు ఎవరైనా హెల్ప్ వచ్చినా సరే నేను ఎవ్వరి హెల్ప్ వద్దు, నా స్వయంతో నేను ఆడతానని చెప్పాను, నా బొమ్మలు ప్లీజ్ తీయద్దు తీయద్దు అని అరుస్తుంటే అక్కడికి రాము తర్వాత ఇమ్ము గారు ఇద్దరు కూడా పాపం తీయట్లా, ఎందుకులే తీయడం అని. తర్వాత ఈ సుమన్ గారు ఉన్నారు కదా పాపం, ఆ సుమన్ గారికి జాలేసి పాపం తనుజ నా బొమ్మలన్నీ ఏరి పాపం తన బాక్స్ లో వేస్తున్నాడు అనమాట, తను ఓడిపోకూడదని. అలా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఈ రీతు మాత్రం చాలా కోపంగా అసలు తనుజాని టార్గెట్ చేసి అసలు తనుజ బాక్స్ లో ఉండకుండా చేయాలని ఎంతో ప్రయత్నించింది. అప్పుడు తనుజ అది తీసేసుకోండి మీరు, నేను తీసేసుకోండి, నేను అసలు ఆడనని చెప్పేసి కోపంగా ఏడుపు వచ్చింది మాట తనకి. ఎందుకంటే అంత పాపం ఈ తనుజ వీళ్ళందరూ వచ్చి హెల్ప్ చేస్తానన్నా తనుజ చాలా ప్రాధేయపడినా అసలు సంజనా గారు వచ్చి నేను హెల్ప్ చేస్తాను అని తనుజకు చెప్పిన, నాకు వద్దు ప్లీజ్ వెళ్ళిపోండి, నేను నా ఆట నేను ఆడుకుంటానని పాపం ఎంతో కష్టపడి ఆడుతుంది. ఆడుతుంటే ఈ లోపున ఏమైంది, ఏంటి రీతు వచ్చేసి రాము నువ్వు అన్ని వేసేసుకో అన్ని వేసేసుకో అంటే రాము దగ్గరకు వచ్చి ఎందుకు నువ్వు ఇలా చేసావు రాము, నా వస్తువులను నా బొమ్మలను నువ్వు ఎందుకు తీసేసుకున్నావు, అసలు ఏం మాట్లాడమేంటి నువ్వు అంటే తలకాయ ఊపుతున్నాడు. రీతు వచ్చి రాము నువ్వు చెప్పు, నేను మనిద్దరం కలిసి నాటకం ఆడామా, మన ఇద్దరం కలిసి కుమ్మక్కయ్యామా, ఆమె అలా మాట్లాడుతోంది నువ్వు చెప్పు అంటే తలకాయ ఊపుతున్నాడు. అంటే ఏంటి, తనకి అసలు క్లారిటీ లేనట్టుగా ఎవరైనా దగ్గరకు వచ్చి పలకరిస్తుంటే తలకాయ ఊపుతున్నాడు. అలా కాదు కదా, స్టాండ్ తీసుకోవాలి కదా, తను కష్టపడి సంపాదించుకోవాలి కదా, అంతేగాని పక్క వాళ్ళ బొమ్మలు ఎదురు వాళ్ళ బొమ్మలు దొబ్బడం కాదు కదా రాము. అలా వేస్తుంటే తీసుకుంటున్నాడు. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు పాపం ఈ లోపు రీతు వచ్చి ఏం చేసింది, రాము దగ్గర ఉన్న బొమ్మలన్నీ తను వేసేసింది. కరెక్టే కదా
ఏ.
రీతు అంటే తను ఇంకా అవుట్ ఆఫ్ ముందు గేమ్ ఆడుతుంది కదా, గేమ్ ఆడుతున్నప్పుడు రాము దగ్గర ఉన్న బొమ్మలన్నీ తను వేసేసుకుందన్నమాట. వేసుకుంటే అప్పుడు పాపం ఇమ్ము ఏమన్నాడంటే, రాము కూడా అందరిలాగే సమానంగా గేమ్ ఆడుతున్నాడు కదా, అన్యాయంగా అతను బాల్స్ తీసేసుకుని నీ దాంట్లో వేసుకున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అన్నాడు. అంటే నీకెందుకు, నేను మా ఇష్టం, మీ ఇద్దరం ఒకరికొకళ్ళు అనుకున్నాం, నువ్వు మాట్లాడుకో అని తిట్టింది మాట. తిడితే అప్పుడు ఇమ్ముకు జాలేసి రాము మీద ఒకటే మాట అన్నాడు, నా బొమ్మలను వేసేసుకోరా రాము, నేను వెళ్ళిపోతున్నాను ఆటలోంచి అని చెప్పేసి అన్నాడు. అనేసి ఏం చేశాడు, ఈ ఇము తన బొమ్మలన్నీ రాము దాంట్లో వేసాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు పాపం ఇమ్ము తన బొమ్మలన్నీ రాముకి ఇస్తున్నప్పుడు రాము ఏం చెప్పాలి? నువ్వు ఇవ్వకు ఇమ్ము, నేను రీతు ఒకరికొకళ్ళు కాంప్రమైజ్కి వచ్చాం, మా ఇద్దరం ఆడుకుంటాము, నువ్వు ఇవ్వద్దని చెప్పాలి కదా. చెప్పకుండా కామ్గా కూర్చున్నాడు. రెండో పాయింట్ ఏమో తనుజ వచ్చి మీ ఇద్దరు సవిజం చేస్తున్నారు కదా, మరి న్యాయం చెప్పు, నువ్వు అలా చేస్తున్న తప్పు కదా అంటే మాట్లాడలేదు. మూడో పాయింట్ వచ్చి అదేంటి లోపు రీతు వచ్చి రాము చెప్పు, మన ఇద్దరం కుమ్మక్కయ్యామా, మన ఇద్దరం కలిసి ఆడుతున్నామా చెప్పు అంటే మా అటువే తలక ఊపుతున్నాడు. అలాగా ఎవరితోటి ఏం చెప్పకుండా అలా తిమ్మనాస్తిగా నిలబడ్డాడండి. దానివల్ల ఎన్ని పరిణామాలు వచ్చాయంటే రీతు కోపం వచ్చి తన బొమ్మలన్నీ రాముకేసింది. తర్వాత ఏమో పాపం ఈ బొమ్మలన్నీ మళ్ళీ ఇమ్ము తీసుకున్న బొమ్మలన్నీ తను తన బొమ్మలు తను తీసేసుకున్నాడు. తర్వాత తనుజ ఏమో పాపం చాలా బాధపడింది. తమ్ముడు తమ్ముడు అనుకున్నాను, తమ్ముడే నా అన్యాయం చేశాడని తనకి చాలా బాధ కలిగింది. కానీ సంచారిగా ఉన్న ప్రియ మాత్రం అయితే ఇంకా అప్పుడు ఈ బాల్స్ వేసే వాళ్ళు మనీష్, శ్రీజ ఒకటే మాట అన్నారు, మీరు ఫస్ట్ నిర్ణయించుకోండి ఎవరు అవ్వాలి ఇంటి ఓనర్ కింద, మీలో మీరే కుమ్మక్కైపోయి ఒకరికొకరు త్యాగాలు చేసుకుంటే ఇక్కడ మేము బాలేసే వాళ్ళం విరాళమా, మా చేతులు నొప్పి తప్ప ఏం ఉపయోగం లేదు అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే సంచారికగా ఉన్న ప్రియా మాత్రం ఒక మాట మాట్లాడింది నేను రాముతో, రాము నువ్వు మౌనంగా ఉండడం వల్ల రీతు తన ఆట ఆపేసింది. తర్వాత తనూజ పాపం చాలా మనసు గాయపడింది, తను ఆట ఇదైపోయింది. ఇమ్ము నీ కోసం పాపం ఎంతో హెల్ప్ చేద్దాం అనుకున్నాడు, అతను డిసప్పాయింట్ అయ్యాడు. ఇలా నువ్వు మౌనంగా ఉండడం వల్ల అందరికీ చాలా నష్టం జరిగింది. నువ్వు గనక లీడ్ తీసుకుంటే బాగుండేది. నువ్వు అసలు ఏం మాట్లాడకుండా ఏం చెప్పకుండా ఉండడం వల్ల ఈ రోజు నువ్వు హౌస్ కి ఓనర్ అయ్యావు. అయితే ప్రియా సంచారికగా ఉన్నప్పుడు రైడ్ చేయాలి కదండి, ఒక పెద్ద తప్పు చేసింది. అదేంటంటే బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఎవరి బాక్స్ లో అయితే తక్కువ ఉంటుందో వాళ్ళు ఆ రౌండ్ లోంచి వెళ్ళిపోతారని చెప్పారు. అయితే నిజాయితీ ప్రకారం రీతు బాక్స్ లో అసలు ఏమీ లేవు. అలాంటప్పుడు ఒకటో రెండో ఉన్నాయి, తను ఖచ్చితంగా అవుట్ అయిపోవాలి. అయితే ఈ ప్రియా ఏం చేసింది, రీతుని సేవ్ చేయడానికి అక్కడ ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏ నువ్వు బాల్స్ లెక్క పెట్టి వాళ్ళని ఎలిమినేట్ చేయాలి కదా అంటే, నేను ఇప్పుడు గేమ్ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇప్పుడు ఈ రౌండ్ లో ఎవరిని చేయను అని చెప్పేసి అంది. అంటే ఏంటి, రీతు వెళ్ళిపోకుండా ఆడాలనే పార్షియాలిటీ తోటి ఆ రౌండ్ కి అసలు ఎవరిని ఎలిమినేట్ చేయకుండా ఆడిచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఈ రోజు నాగార్జున గారు తప్పకుండా వస్తారు కదా, వచ్చినప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది రీతునేనండి. ఆమెకి మామూలుగా అక్షతలు పడడం శుభ్రంగా దొరుకుతారు. ఎందుకంటే రీతు దగ్గర అన్ని తప్పులు ఉన్నాయి. తను ఒక సంచారికగా ఫెయిల్ అయింది, ఒక టెనెంట్ గా ఫెయిల్ అయింది, ఒక ఫ్రెండ్షిప్ గా ఫెయిల్ అయింది, అసలు అన్నిట్లో ఫెయిల్ అవుతూ వచ్చింది. అయితేనండి ఒకటి కాదు రెండు కాదు తప్పులు చేసుకుంటూనే వెళ్ళిపోయిందండి. బిగ్ బాస్ రూల్ కూడా బదలగొట్టి తను స్వయంగానే ఈసారి నేను రౌండ్ పెట్టట్లేదు, నేను గేమ్ ముందుకెళ్లాలని తప్పు నిర్ణయం చేసింది. దానివల్ల ఎంత ఇదండి నష్టం. అలా కాదు కదా, ప్రతి ప్రతి చోట తప్పు చేయడం వల్ల ఈ రోజు ఇట్లా జరిగింది.
తర్వాత తనూజ గారి విషయంలో, తర్వాత ఇమ్ము విషయంలో ఇలా తప్పులు చేసుకుంటూనే వచ్చిందండి. ఒక్క అన్నిట్లో ఫెయిల్ అయిపోయింది. అసలు ఈ అమ్మాయికి దయ్యం పట్టిందేమో అనుకున్నా. ఇంత కూడా బుర్ర పెట్టి అసలు ఆలోచించాలి కదా, తను కరెక్ట్ చేస్తుందా రైట్ చేస్తుందా అని. ఈ తప్పులను చూసిన నాగార్జున గారు తప్పకుండా రీతుకి ఎల్లో కార్డు ఇచ్చి పంపించేస్తారండి. ఆయన అంత కోపంగా ఉన్నారు. ఇలాగే మనం రెగ్యులర్ గా బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. మరి రాము విషయంలో మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఇలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.